అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు షాకింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏదైతే మహిళలకు ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామన్నారు. ఇక దీని పట్ల అయితే మనకు ఒక కీలక ప్రకటన అయితే రావడం జరిగింది ఈ పథకానికి సంబంధించి. ఇక ఈ 1500 రూపాయలు కాకుండా మనకు అమౌంట్ అనేది మనకు పెంచి ఇవ్వబోతున్నారనమాట. ఇక దేనికి సంబంధించి ఇలా చేస్తున్నారు ఏంటి, అంతేకాకుండా మనకు ఈ 1500 రూపాయలు అనేది పింఛన్ తీసుకునే వారికి ఇస్తారా ఇవ్వరా, అలాగే డ్వాక్రా మహిళలకు ఈ 1500 ఇస్తారా ఇవ్వరా, మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, ఇక ఈ 1500 రూపాయల పథకాన్ని ఎప్పటి నుంచి కూడా అమలు చేయబోతున్నారు ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. చాలామంది కేవలం 2 లేదా 3 నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు వీడియోను చూడటమే కాకుండా ఈ విధంగా ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా చేయి గుర్తుతో లైక్ బటను, వీడియో కిందనే ఉంది లైక్ అని, లైక్ బటన్ పైన నొక్కండి, లైక్ చేయండి వీడియోని. అంతేకాకుండా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే మన సీఎం గారు సూపర్ 6 పథకాలు ప్రకటించారో ఈ సూపర్ 6 పథకాలతో పాటు మరికొన్ని పథకాలు కూడా అమలు కాబోతున్నాయి. ఇక ఏ తేదీన ఏ పథకం అమలవుతుంది, ఎవరికి ఎంత లబ్ధి చేకూరుతుందనే వివరాలను మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే నోటిఫికేషన్ గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా 1500 రూపాయలను వారికి పింఛన్ రూపంలో ఇస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఈ పథకానికి సంబంధించి మహిళలందరికీ కూడా చాలా డౌట్లు అయితే ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా ప్రధానంగా మనకు వారు అడిగినటువంటి డౌట్లు ఏంటంటే, ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ఈ పథకం అనేది వర్తిస్తుందంటే రేషన్ కార్డు అనేది ప్రామాణికంగా తీసుకుంటుంది ప్రభుత్వం. ఇక రేషన్ కార్డులో అంటే ఒక కుటుంబంలో ఇద్దరు ఆడపిల్లలు ఒక తల్లి కనుక ఉంటే వారికి ఇస్తారా, ముగ్గురికి ఈ 1500 రూపాయల పథకం అనేది అంటే 1500 రూపాయలు ఇస్తారా ఇవ్వరా అని ఒక డౌట్ అడిగారు. ఇక రెండో చూసుకుంటే మనకు మేము పింఛన్ అయితే తీసుకుంటున్నాము, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛన్లు ఉన్నాయి కదా, ఈ పింఛన్లు అయితే తీసుకుంటున్నాం, ఎన్టీఆర్ భరోసా పెన్షను, మాకు పింఛన్ తీసుకున్నాం కాబట్టి ఈ 1500 రూపాయలు ఇస్తారా ఇవ్వరా అని అడిగారు. అంతేకాకుండా డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు డ్వాక్రాలో లేని వారంటూ ఎవరు లేరు, ఒక వయసు అయిన వారు తప్ప. ఈ డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు మాకు ఈ పథకం అనేది వర్తిస్తుందా వర్తించదా, మేము ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చా చేసుకోకూడదా అని చెప్పడం జరిగింది. అలాగే అంగన్వాడీ కార్యకర్తలు కానీ అంగన్వాడీ వాళ్ళు కూడా అడగడం జరిగింది, ఆశా కార్యకర్తలు కూడా అడగడం జరిగింది, మాకు ఈ పథకాలు వర్తిస్తాయా వర్తించవా అనేసి. ఇక వారందరికీ సంబంధించి మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ap cm Chandrababu Naidu గారు మనకు కీలక ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరి డౌట్లు కూడా క్లియర్ చేస్తూ మనకు ఒక కీలక ప్రకటన అయితే ఇచ్చారు. ఇక ఏ తేదీ నుంచి ఈ పథకాన్ని అమలు చేయాలనేది చూస్తే మనకు గతంలో మనకు మొన్న 16వ తారీఖున కేబినెట్ మీటింగ్ అనేది జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో కూడా ఆయన కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ కీలక నిర్ణయంలో భాగంగా ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించారు. దీనికి సంబంధించి అర్హతలను కూడా మనకు విడుదల చేశారు. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, విధి విధానాలు ఏంటి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఇక కుటుంబంలో ఎంతమందికి ఇస్తారా ఇవ్వరా అనేది కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారై ఉండాలి. అంతేకాకుండా తప్పకుండా Aadhaar card, ration card, bank account, phone number ఈ మూడు కూడా మీరు నాలుగు కూడా మీరు కలిగి ఉండాలి. రేషన్ కార్డు అనేది ఇంపార్టెంట్ అండి. రేషన్ కార్డు బేసిక్గానే మనకు ఈ పథకం అనేది వర్తిస్తుంది మహిళలందరికీ కూడా. ఇక ప్రతి మహిళకు కూడా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, అలాగే మనకు తప్పకుండా ఫోన్ నెంబర్ అనేది కలిగి ఉండాలి. ఇటువంటి వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక దీంతో పాటుగా మనకు కుటుంబంలో ఎంతమందికి ఉన్నా కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందా అనేది చూస్తే 1500 రూపాయలు ఇస్తారనేది చూస్తే మనకు ప్రస్తుతానికైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం గారు ఏం చెప్పారంటే కుటుంబంలో ఎంతమందికి ఉన్నా కూడా ఈ పథకం అనేది ఇస్తామని చెప్పారంటే ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పారనమాట. కాబట్టి రేషన్ కార్డులో అంటే ఒక తల్లి ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా అంటే వారికి అంటే వయసు అనేది ఉంది కాబట్టి ఇక్కడ 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు అనేది ఇవ్వడం జరిగింది. ఇక 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఎవరైతే వయసు ఉన్నదో వాళ్ళందరికీ కూడా మహిళలందరికీ కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి వయసు అయి ఉంటే కనుక తప్పకుండా వారికి 18 సంవత్సరాల నిండి ఉంటే తప్పకుండా ఒక కుటుంబంలో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఈ నెల నెల 1500 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక డౌట్ అయితే క్లియర్ అయింది. ఇక రెండోది చూసుకుంటే మనకు వృద్ధాప్య పింఛన్ అయితే మనకు 60 ఏళ్ళ తర్వాత ఇస్తారు కాబట్టి దాంతో సమస్య లేదు, వారికి ఈ పథకం అనేది వర్తించదు. ఇక 18 నుంచి 59 సంవత్సరాల లోపు అనేది ఇక్కడ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మధ్యలోనే వితంతువులు ఉంటారు, లేకంటే ఒంటరి మహిళలు ఉంటారు, వీరు ఖచ్చితంగా పెన్షన్ అయితే తీసుకుంటూ ఉంటారు. వీరికి వయసుతో పని లేకుండా మనకు వారికి ఉన్నటువంటి పరిస్థితిని బట్టి వారికి పెన్షన్లు అయితే ఇస్తూ ఉంటారు. అలాగే వికలాంగ మహిళలు కూడా ఉంటారు. ఇలాంటప్పుడు వీరికి ఈ పథకం అనేది వర్తిస్తుందా అనేది చూస్తే ఖచ్చితంగా వర్తిస్తుందని చెప్పారండి. ఇక దీనిపైన ఏదైనా కూడా మనకు విధి విధానాలు మారే అవకాశం కూడా ఉంది. ప్రస్తుతానికైతే ఈ పథకానికి సంబంధించి వీరందరూ కూడా అర్హులే అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక మేజర్గా చూసుకుంటే మనకు డ్వాక్రా అక్క చెల్లెమ్మలు కూడా అడిగారు, మేము ఈ పథకానికి అర్హులా కాదా, అలాగే మాకు అభయహస్తం కింద 500 రూపాయల పింఛనీలు వస్తున్నాయి, మేము ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చా అని అడగడం జరిగింది. ఎటువంటి రెస్ట్రిక్షన్స్ ఇవ్వలేదు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అందరూ అర్హులే, ఎవరైనా కూడా అర్హులే అని చెప్పింది. అంగన్వాడీ ఆశా కార్యకర్తలు కూడా మనకు ఈ యొక్క పథకానికి ఎలిజిబుల్ ఉన్నట్టే, వారు కూడా మీరు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు ఈ యొక్క పథకానికి. మీకు అందరికీ కూడా ప్రతి నెల కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరపున మహిళలందరికీ కూడా 1500 రూపాయలు మేము తప్పకుండా ఇస్తామని సీఎం మన చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. కాబట్టి మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు అయితే నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి వేస్తారు. ఇది పంపిణీ చేసేదైతే కాదండి, నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి వస్తుంది. కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీరు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోండి. ఇక దీంతో పాటు తప్పకుండా మీ యొక్క అందరూ కూడా ఈకేవైసీ కూడా చేసుకుని బ్యాంక్ అకౌంట్ అనేది రెడీగా పెట్టుకుని పత్రాలు కూడా రెడీగా పెట్టుకుని ఉండండి. ఇక మనకు ఆగస్టు నుంచే కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ఏపీ కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. ఇక 22 నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి వచ్చే నెల నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందడుగైతే వేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు 1500 రూపాయల పథకానికి సంబంధించి, Ada bidda Nidhi పథకానికి సంబంధించి. ఇక తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారం తెలుసుకోగలుగుతారు. దయచేసి ఇప్పుడే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.